హాయ్ అండి, welcome to our channel Telugu kathala prapancham. ఇవాళ తాతయ్య ప్రేమ అనే ఒక చిన్న కథను వినేద్దాం రండి ఫ్రెండ్స్. పద్మిని రమణలకు పెళ్ళయి ఐదు సంవత్సరాలైంది. ఈ ఐదు సంవత్సరాలు క్షణాలా గడిచిపోయాయి. వారి మధ్య మూడో వ్యక్తి మూడేళ్ల ముద్దుల కొడుకు సాకేత్. తన ముద్దు ముద్దు మాటలతో వారి మధ్య సున్నితమైన ప్రేమానురాగాలు అల్లుకున్నాయి. హాయిగా ఆనందంగా సాగిపోతున్న ఆ సంసారంలో ఉన్నట్టుండి పెను తుఫానే చెలరేగింది. తాత రఘురామయ్య అంటే సాకేత్కి వల్లమాలిన ప్రేమ. ఎన్ని బంధాలున్నా తాతతో ఉండే అనుబంధం ప్రత్యేకమైనది. తాతయ్యలు మన సంస్కృతి సంప్రదాయాలను, వాటి విలువలను తెలియజెప్పి జీవితానుభవంతో మనిషిగా ఎలా మసలుకోవాలో చెబుతారు. తాత మనవడు మధ్య అనురాగ బంధాన్ని చూసిన పద్మిని తట్టుకోలేకపోయింది. ఎక్కడ కొడుకు తనకు దూరం అవుతాడోనని మదనపడసాగింది. ఆమె ముఖంలో ఉన్న ప్రశాంతత స్థానంలో కోపం చోటు చేసుకుంది. రాను రాను తానే సర్వస్వం అనే విధంగా సాకేత్ ప్రవర్తించడం ఆమె జీర్ణించుకోలేకపోయింది. ఈ ముసలాయన మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వడు, మన కొడుకును దూరం చేయాలని చూస్తున్నాడు అని చెబుతూ వేరు కాపురం పెట్టడానికి రమణ పైన ఒత్తిడి పెంచింది. రమణకు భార్య మాటే వేదం. ఫలితంగా రఘురామయ్యను ఒంటరివాణ్ణి చేసి వేరు కాపురం పెట్టాడు. ఎంతో అన్యోన్యంగా ఉన్న తాత మనవణ్ణి వేరు చేశారు. తాత మనవడు బంధం శాశ్వతమే కాని వాడితో కలిసుండే అవకాశం శాశ్వతం కాదని రఘురామయ్య తెలుసుకున్నాడు. పక్క మీద వాలిన నిద్ర రావటం లేదు. భవిష్యత్తు గురించి ఆలోచనలెన్నో కందిరీగల్లా అతన్ని చుట్టుముట్టాయి. పెద్దలకు ఇచ్చే మర్యాద ఇదే ఆక్రోశించింది అతని మనస్సు. గుండె చెరువయ్యి కళ్ళల్లో నీళ్లు తెరలుగా కట్టాయి. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్న కొడుకుల కథలు ఈ రోజుల్లో సర్వసామాన్యంగా వినిపిస్తున్నాయి. పెళ్లి కాకముందు పులిగా ఉండే కొడుకు భార్య రాగానే పిల్లిలా మారిపోయాడు. భార్య ముందు నోరెత్తడం మానేసి బుద్ధిగా ఆమె చెప్పేది వినటం నేర్చుకుంటున్నాడు. తన గురించి తాను పట్టించుకోకుండా తన కొడుకు సంతోషం కోసం కష్టపడి సంపాదించాడు రఘురామయ్య. సకల భోగాలు తన వారసుడికి అందించి తను మాత్రం సాధారణ జీవితం గడపసాగాడు. తన ధ్యేయం ఒక్కటే, తనలాగా తన కొడుకు గుమస్తా కాకూడదు. అందుకనే ఉద్యోగం చేరిన మొదలు రిటైర్ అయ్యేంత వరకు నడిచే ఆఫీసుకు వెళ్ళి వచ్చేవాడు. ఇదంతా చేసేది తన కొడుకు ప్రయోజకుణ్ణి చేయడానికి. కొడుక్కి మంచి ఉద్యోగం రాగానే పెళ్లి చేశాడు. తన బాధ్యత తీరిందని ఊపిరి పీల్చుకున్నాడు. రిటైర్ అయి అయిపోయిన తర్వాత పెన్షన్ డబ్బుతో కాలక్షేపం చేయసాగాడు. చిన్నప్పుడు కన్న కొడుకుతో ఆడుకొని వాడు అడుగులు వేస్తే ఆనందించే తను ఈ వయసులో తన కొడుకు చేయూతకు దూరమయ్యాడు. తన ప్రాణమైన మనవడు దూరం కావడంతో మరింత ఇబ్బంది పడసాగాడు. వెళ్ళిపోతున్న మనవణ్ణి చూస్తుంటే రఘురామయ్య కళ్ళ నుంచి అశ్రుబిందువులు జలజలా రాలాయి. కర్చీఫ్తో వాటిని అడ్డుకుంటూ వికలమైన మనస్సుతో అలాగే నిలబడిపోయాడు. ప్రతి నిమిషం వాడి గురించి ఆలోచిస్తూ, వాడి గురించి ఆదుర్దా పడుతూ మానసికంగా కుంగిపోసాగాడు.
రెండు నెలలు భారంగా గడిచిపోయాయి. మనవణ్ణి చూడకుండా ఉండలేక ఓ రోజు కొడుకు ఇంటికెళ్ళాడు రఘురామయ్య. రఘురామయ్య ఇంటిలోకి రాగానే ఆయన కాళ్ల మీద పడి ఏడ్చేసింది పద్మిని. ఎడబాటు కారణంగా కలిగిన భావోద్రేకమేమో అని, మరింకేమైనా కారణం ఉందో అని రఘురామయ్యకు అర్థం కావటం లేదు. మనసులో భారం తగ్గేదాకా ఏడవసాగింది. రఘురామయ్యకు అర్థం కాకపోవటంతో బెడ్రూంలో పడుకొని ఉన్న మనవడి దగ్గరకు వెళ్ళాడు. సాకేత్ అస్థిపంజరంలా మూసిన కళ్ళు మూసినట్లే బెడ్ మీద పడి ఉన్నాడు. ఆ స్థితిలో మనవణ్ణి చూసిన రఘురామయ్యకు దుఃఖం ముంచుకొచ్చింది. సాకేత్, నాన్న సాకేత్ అంటూ పిలుస్తుంటే అతని కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. తాత పిలుపు విన్న సాకేత్ మెల్లగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా తనకిష్టమైన తాతను చూడగానే పెదవులపైన చిరునవ్వు మెరిసింది. ఎక్కడా లేని శక్తిని తెచ్చుకొని తాతను అల్లుకుపోయాడు. దుఃఖం ఎగదన్నుకొచ్చి చాలాసేపు ఏడుస్తూ తాతను వదల్లేదు. ఆ గదిలో కొద్దిసేపు నిశ్శబ్దం అలుముకుంది. గదిలో మనుషులు ఉన్నా మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఏవో తెరలు అడ్డుపడుతున్నాయి. నాన్న, సాకేత్ ఇలా కావటానికి మా తొందరపాటే కారణం. మిమ్మల్ని ఒంటరిగా వదిలి వచ్చి పెద్ద తప్పు చేశాం. దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం. మనోవ్యాధికి మందులేదని సాకేత్ విషయంలో రుజువైంది. మమ్మల్ని క్షమించండి నాన్న, ఈరోజే మన ఇంటికి వెళ్దాం తన మనసులోని ఆవేదనను తెలియజేశాడు రమణ. కొడుకు కోడల్లో వచ్చిన మార్పుకు సంతోషించాడు రఘురామయ్య. వారం రోజుల్లో పూర్తిగా కోలుకొని మామూలు మనిషి అయ్యాడు సాకేత్. ఇదండి ఇవాల్టి hearttouching story Tatayya Prema. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel friends. Bye bye.